నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక అమ్మాయి కువైట్లోని మొబైల్ స్టోర్లలో డిస్ప్లేలలో అయితే ఫోన్లు అయితే ఉంచుతారు. ఎందుకైతే శాంపిల్ పీసులు ఏవైతే ఉన్నాయో ఆ శాంపిల్ పీసులు అయితే డిస్ప్లేలో ఉంచుతారు. ఈ యొక్క అమ్మాయి కువైట్లోని పలు మొబైల్ స్టోర్లను సందర్శించి ఆ యొక్క డిస్ప్లేలలో ఉంచిన మొబైల్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మొబైల్స్ అయితే దొంగతనం చేస్తూ ఉండేది. అలాగే దీనికి సంబంధించి పోలీసులకు చాలా ఫిర్యాదులు వెళ్ళాయి. మా యొక్క మొబైల్ స్టోర్లలో ఉంచిన డిస్ప్లేలలో ఉంచిన మొబైల్స్ దొంగతనానికి గురవుతూ ఉన్నాయని చెప్పి, ఒక అమ్మాయి దొంగతనానికి పాల్పడుతూ ఉందని చెప్పి ఫిర్యాదులు రావడంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. మొబైల్ స్టోర్లలో డిస్ప్లేల నుంచి మొబైల్ ఫోన్లను దొంగిలించడంలో నైపుణ్యం పొందిన ఒక అమ్మాయిని పోలీసులు విజయవంతంగా అరెస్టు చేశారు. పదే పదే దొంగతనాల వల్ల ప్రభావితమైన వారు జహరా గవర్నరేట్లోని భద్రతా అధికారులకు ఫిర్యాదులను సమర్పించారు. కేసును తైమా పోలీసులకు రెఫర్ చేశారు. విచారణ మరియు దొంగతనం ప్రదేశాల నుంచి నిఘా ఫుటేజీని పరిశీలించిన అధికారులు దొంగను గుర్తించగలిగారు. ఆమె ఒక అమ్మాయి అని చెప్పేసి విచారణలో తేలింది. తదుపరి పరిశీలనలో ఆమె పైన 2 సంవత్సరాల జైలు శిక్ష మరియు 8 అరెస్టు వారెంట్లు ఉన్నాయని చెప్పి పోలీసులు తెలుసుకున్నారు. జహరా మార్కెట్ ప్రాంతంలో నిందితురాలిని అరెస్టు చేయడానికి పోలీసులు పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి అనుమతి పొందిన తర్వాత అక్కడ ఆమె ఒక ఫోన్ను దొంగిలించిన తర్వాత జహరా మార్కెట్లో ఆ యొక్క మొబైల్ను అమ్మేందుకు రావడం జరిగింది. దీంతో ఆ యొక్క అమ్మాయిని పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. ఆ అమ్మాయి ప్రవాసురాల, కువైటీ మహిళ అని చెప్పేసి ఆ యొక్క అమ్మాయి వివరాలు పోలీసులు అయితే వెల్లడించలేదు. కాబట్టి కువైట్లో ఉన్న మన మొబైల్ స్టోర్లు పెట్టుకున్న భారతీయ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో మీరు డిస్ప్లేలో ఉంచిన మొబైల్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.